హాయ్ అండి, నమస్తే మీకు మళ్ళీ. ఈరోజు టాపిక్ వచ్చేసరికి తేజ వెరైటీలో బొబ్బర్ని తట్టుకునే వెరైటీల గురించి మాట్లాడుకుందాం. దాంట్లో ఏ వెరైటీలు బాగున్నాయి, సో ఏ వెరైటీ వేసుకుంటే కొంచెం మీకు ఇన్కమ్ జనరేట్ అయ్యే విధంగా ఉంటుంది, ఉపయోగపడే విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ చూస్తున్న ప్రతి సబ్స్క్రైబర్ కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి విషయంలో మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఖచ్చితంగా కూడా మీరు సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని గుర్తు చేసుకుంటూ, సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే, ఎవరైతే తేజ వెరైటీల్లో బొబ్బర్ని తట్టుకునే వెరైటీలు వేసుకుందాం అనుకునే రైతుల ఇంటెన్షన్ ఏంటి అంటే, మనం ఎంతో కొంత సేఫ్ జోన్లో ఉంటాము, సో మన డబ్బులు పోకుండా ఉంటాయి అనే వాళ్ళు కొంతమంది, కొంతమంది వచ్చేసరికి మందుల గురించి తెలియని వాళ్ళు కొంతమంది, నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఖర్చు తగ్గుతుంది అంటే స్ప్రేయింగ్లు అనేది గ్యాప్ పెరుగుతుంది, కొంచెం ఖర్చులు పెరుగుతాయి తగ్గుతాయి అని చెప్పి కొంతమంది రైతు మిత్రులు ఈ తేజ వెరైటీల్లో టాలరెన్స్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకొంతమంది వచ్చేసరికి మనకి కొన్ని ఏరియాలు ఎక్కువగా ఉంటుంది, సో మందుల గురించి పెద్ద విపరీతంగా వాటికి వాళ్ళకు ఒక అవగాహన ఉండదు. ఇలాంటి వాళ్ళు కూడా కొంచెం ఏంటంటే ముందు పంట పండిస్తే ఓ రూపాయి ఎక్కువ తక్కువ అని వేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. అసలు టాలరెన్స్ అంటే ఏంటంటే, మీరు టాలరెన్స్లో ఒక మూడు నాలుగు పాయింట్లు ఉన్నాయి, అవి గుర్తుపెట్టుకోండి. సో ఇంకా వాటి గురించి డిస్కషన్ చేయొద్దు. టాలరెన్స్ ఉంది అంటే తేజ వెరైటీలో కొంచెం తాళొచ్చే అవకాశం ఉంటుంది వర్షాలు అధికంగా పడితే. నెక్స్ట్ వచ్చేసరికి మీకు కాయ అనేది రెండో కోత తర్వాత కొంచెం లావు కానీ, చివరి కోత వచ్చేసరికి కొంచెం ముడత కానీ కనపడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు దీంట్లో ప్లస్లు కనుక గమనిస్తే, మీరు దిగుబడి బాగా తేజాలు డిమాండ్ వచ్చినాయి అనుకున్నప్పుడు దగ్గరగా వెళ్తాయి. సో స్లోగా ఉన్నప్పుడు ఏంటంటే నాలుగు వేల రూపాయల వరకు కూడా డిఫరెన్స్ కనపడతా ఉంటుంది తేజ వెరైటీకి దీనికి, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఇది ఎప్పుడు గిట్టుబాటు అయిద్దంటే తేజాలు విపరీతంగా డిమాండ్ నడుస్తున్నప్పుడు అది ఇరవై నాలుగు వేలు నడిచిందంటే ఇవి కూడా ఇరవై రెండు వేల రూపాయల వరకు కొంటా ఉంటారు, ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేల రూపాయల వరకు. సో అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ఎక్కువ దిగుబడి వస్తుంది, ఇన్కమ్ కూడా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. కొంచెం ప్రైస్ విషయంలో వేరియేషన్ వచ్చినప్పటికీ కూడా కొంచెం కూలీల సమస్య కూడా కొంచెం తగ్గుతుంది, మందు ఖర్చులు తగ్గుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి అధికమైన దిగుబడి వచ్చినప్పుడు మనకి పంట ఆటోమేటిక్గా బొబ్బర్ లేకుండా ఉంటుంది కాబట్టి కొంచెం దిగుబడి కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రైతులు ఎవరైతే వేసుకుంటారో సో టాలరెన్స్ ఉందంటే ఖచ్చితంగా ఈ పాయింట్లు మీరు గుర్తుపెట్టుకొని వీటిలోకి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది. అంతేలే కానీ కంప్లీట్గా మీరు తేజాలో పోద్ది, తేజ ఇరవై రెండు వేలు నడిస్తే ఇది కూడా ఇరవై రెండు వేలు కొంటారని చెప్పి అపోహలో వెళ్తే కనుక ఖచ్చితంగా కూడా మీ మైండ్ సెట్కి సెట్ అవ్వదు ఈ టాలరెన్స్ వెరైటీలు, అది గుర్తుపెట్టుకోండి. సో ఉన్న వెరైటీల్లో బెస్ట్ వెరైటీల గురించి మాట్లాడుకోవాలంటే అసలు ఉన్న వెరైటీలు ఏంటి టాలరెన్స్లో అనుకుంటు అంటే నేను ఫస్ట్ ఆ సెకండ్.
అనేది నేను మెన్షన్ చేయట్లేదు, ఉన్న వాటిని చెప్తున్నాను, లిస్ట్ అవుట్ చేసి చెప్తున్నాను. సో వాటిల్లో మీకు ఏదైతే సూటబుల్ అనుకుంటావో అవి ఎంచుకోండి, ఓకేనా. సో ఫస్ట్ ఒక వెరైటీ గురించి చెప్తే అగ్రోషియా వాళ్ళది హాట్ స్టార్, నెక్స్ట్ వచ్చేసరికి హనీస్టా వాళ్ళది భీష్మ, నెక్స్ట్ వచ్చేసరికి syngenta వాళ్ళది two zero four two, next Banjara eight five six, next shark one, next వచ్చేసరికి Genie two six two six, next వచ్చేసరికి Indus two double zero two అంటే రెండు వేల రెండు. సో ఇవన్నీ కూడా కొంచెం పేరు ఎంతో కొంత సంపాదించినాయి అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో వీటిల్లో కనుక ప్రతి వెరైటీ గురించి ఒకసారి మనం ఒక టూ మినిట్స్ మనం మాట్లాడుకుంటే కనుక క్లియర్గా ఫస్ట్ షార్క్ వన్ ప్రతి ఒక్కరికి తెలుసు. షార్క్ వన్ అనేది మీకు తేజాలు ఇరవై నాలుగు వేలు ఉంటే ఈ ఇరవై రెండు వేల రూపాయల వరకు కూడా పోతుంది. కొంచెం తెలుపు వస్తూ ఉంటుంది, కొంచెం బొబ్బర్ని తట్టుకునే స్వభావం అనేది ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగా ఉంది అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఎంత క్లిష్టమైన పరిస్థితిలో కూడా మంచి దిగుబడి ఈ సంవత్సరం వచ్చింది. అండ్ దాంతోపాటు కాయ సైజు కూడా తగ్గింది. దానికి కారణం ఏంటంటే విపరీతంగా హీట్ టెంపరేచర్ ఉండడం వల్ల కొంచెం ఎంతో కొంత గత సంవత్సరాల కంటే కూడా మనకి ఈ సంవత్సరం కొంచెం కాయ సైజు లావ్ అనేది కొంచెం తగ్గిందని చెప్పుకోవచ్చు. సో దాంతో ఈ సంవత్సరం షార్క్ అనేది ప్రతి రైతుకి కూడా ఒక ధర విషయంలో తప్ప మిగతా అన్నింటిలో కూడా బాగా సాటిస్ఫై చేసిన వెరైటీ ఈ షార్క్ వన్ చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ షార్క్ వన్ విషయంలోకి వస్తే ఒక ధర విషయంలో ఏదైనా కొంచెం డిసప్పాయింట్ అవ్వచ్చు, ఎందుకంటే తేజాలు ఇరవై వేలు అమ్ముతుంటే ఇది పదహారు వేలన్నర నుంచి పదిహేడు వేలన్నర వరకు కూడా అమ్ముతున్న పరిస్థితి అయితే కనుక మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ షార్క్ వన్ ఎంచుకోవాలనుకుంటే ఎంచుకోవచ్చు. కొంచెం వర్షం తగ్గుముఖం పట్టే టయానికి కాపు సెట్ అయ్యే విధంగా మీరు కనుక జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఇది కూడా మీకు ఇరవై నుంచి ముప్పై క్వింటాల వరకు కూడా ఎక్కువగా దిగుబడి తీస్తున్న రైతులైతే కనుక మనం ఎక్కువగా గమనించడం అయితే జరుగుతూ ఉంది. సో మరీ ఇక విపరీతమైన బలమైన పొలాల్లో అయితే కనుక ఇంకొక నాలుగైదు క్వింటాల వరకు కూడా అధికంగా దిగుబడి వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. Next Genie two six two six, ఇది కూడా స్టార్ ఫీల్డ్ కంపెనీది. సో గతంలో మనకి తేజాలకి ఇంకొంచెం కూడా దగ్గరగా పోతూ ఉంటుంది ఈ Genie two six two six. మనకి గత సంవత్సరం కొంచెం తేజాల కంటే కూడా కొంచెం సన్నం వచ్చిన పరిస్థితి అయితే కనుక కనపడింది. కొంచెం బొబ్బర తగిలినప్పటికీ కూడా ఎవరైతే కొంచెం పర్వ పర్వాలేదు మెయింటెనెన్స్ చేసుకున్న వాళ్ళకి మటుకి ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మిగతా రైతులకి చాలా వరకు కూడా ఇది కూడా మంచి దిగుబడి ఇచ్చిందని చెప్పుకోవడం వల్ల ఎలాంటి సందేహం లేదు. ఈ జీనీ టూ సిక్స్ కూడా మీకు ఏదైతే స్టార్ ఫీల్డ్ షార్క్ కానీ ఈ జీనీ టూ సిక్స్ కానీ రెండు కూడా ఒకే విధంగా మీకు ధర పోయే అవకాశం అయితే ఉంది. ఈ జీనీ టూ సిక్స్ వెళ్ళాలంటే కనుక మీరు ఖచ్చితంగా కూడా మంచి బలమైన బ్లాక్ సాయిల్కి వేసుకున్నప్పుడు కొంచెం లేట్గా వేసుకున్నప్పుడు కుంటే కనుక మీకు మంచి దిగుబడి వస్తూ ఉంటుంది. మీకు ఏప్రిల్ నెలలో కూడా కాపు సెట్ అయ్యే విధంగా మీకైతే కనుక ఉండే అవకాశం ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. సో అంటే లేట్గా వేసుకుండి కొంచెం బలమైన నేలకి కనుక వేసుకోగలిగితే ఈ జీనీ టూ సిక్స్ కూడా మంచి దిగుబడి ఇస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ రెండిట్లో కంపేర్ చేస్తే కనుక గత సంవత్సరం షార్క్ వన్ అనేది మీకు బెస్ట్ రిజల్ట్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు జీనీ టూ సిక్స్ షార్క్లో కంపేర్ చేసినప్పుడు. కానీ దేని అభిమానులు దానికి ఉన్నారు, జీనీ వేసేవాళ్ళు జీనీ వేస్తారు, షార్క్ వేసేవాళ్ళు షార్క్ వేస్తారు. ఓకేనా? సో ఈ రెండిటికి మనకు చల్లటి వాతావరణం ఉంటే గనక జీనీ కంటే కూడా షార్క్ అనేది కొంచెం కాయ సైజ్ అనేది కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది అనేది మీరు కొంచెం మైండ్ సెట్లో గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఈ రెండింటి గురించి మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. సో అర్థమైతే కనుక ఒక కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సింజెంటా వాళ్ళది టూ జీరో ఫోర్ టూ. ఈ సం ఈ సంవత్సరం కొంచెం పేరు సంపాదించిన వెరైటీల్లో ఈ Syngenta two zero four two కూడా అనుకోవచ్చు. ఎందుకంటే మీకు అన్ని పొలాలు బొబ్బర వస్తున్నప్పటికీ కూడా ఈ చేలో కొంచెం బొబ్బర్ని తట్టుకొని కాయ చూడడానికి అపరిమితంగా కాసిన వెరైటీల్లో ఈ Syngenta two zero four two అనుకోవచ్చు. ఇది బ్లాక్ సాయిల్ కానీ ఒక మాదిరి నేలకు కానీ ఏ నేలకైనా కానీ కొంచెం పర్లేదు. కాకపోతే కొంచెం ముడత అనేది తగులుతుంది మీకు. తేజ వెరైటీలతో కంపేర్ చేస్తే రెండు వేల నుంచి మూడు వేల రూపాయల వరకు కూడా డిఫరెన్స్. ఫస్ట్ స్టార్టింగ్ కాయ అయితే కనుక ఒక వెయ్యి రూపాయలు మాత్రమే డిఫరెన్స్ ఉంది అని చెప్పి రైతులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో అయినప్పటికీ కూడా కొంచెం ఇది కొంచెం వెయిట్ తక్కువ, కానీ దీనికి కలర్ అనేది ఎక్కువ. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ది కారం కూడా ఎక్కువగా ఉండడం అయితే జరుగుతుంది. సో దీనివల్ల మనకి మార్కెట్లో కూడా కొంచెం డిమాండ్ వచ్చినప్పుడు కొంచెం వేరే వాటితో కంపేర్ చేసినప్పుడు పంజెన్సీ అనేది కూడా కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందల డిఫరెన్స్, కొంచెం స్పీడ్ నడుస్తున్నప్పుడు వెయ్యి రూపాయలు పదిహేను వందల డిఫరెన్స్తోనే పోయే అవకాశం అయితే ఉంది. సో ఇది కూడా మంచి దిగుబడి వచ్చిన పరిస్థితులు అయితే కనుక ఈ సంవత్సరం అయితే కనుక ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ Syngenta two zero four two వేయాలనుకుంటే బొబ్బరిని తట్టుకుంటుంది, కానీ కొంచెం కాయ చూసినప్పుడు కొంచెం ఎక్కువగా కనపడినప్పటికీ కొంచెం కాటాల విషయంలో కొంచెం తక్కువగా వస్తుందనే అభిప్రాయం తప్ప మిగతా వాటిల్లో కొంచెం బెటర్గానే ఉంది. ఈ Syngenta two zero four two కూడా వేసుకోవచ్చు, పర్లేదు అనే ఫీడ్బ్యాక్ అయితే కనుక ఓవరాల్గా అయితే కనుక మనకైతే కనిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ సింజెంటా ఫోర్ టూ కూడా కొంచెం తెలియని రైతులు ఎంతో కొంత పెట్టుకునే పెట్టుకుంటే కనుక ఇది కూడా బెటర్గా ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. దిగుబడి విషయంలో బాగానే ఉంది, కాకపోతే కాయ వెయిట్ అనేది మీకు కొంచెం తక్కువగా అనిపిస్తూ ఉంటుంది. అంతకు మించి దీంట్లో పెద్ద ప్రాబ్లమ్స్ అనేది కొంచెం కనపడలేదని చెప్పుకోవచ్చు. కొంచెం చివరి కోతలో కొంచెం లైట్ ముడత కూడా తగిలే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. సో బలమైన తక్కువ నేలలో కూడా మీకు కరెక్ట్గా తేజ సైజ్ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది ఈ Syngenta two zero four two అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఇది కూడా నేను బెటర్ రిజల్టే ఇచ్చిందని చెప్తాను ఈ Syngenta two zero four two. Next వచ్చేసరికి మీకు Banjara eight five six Banjara eight five six మనం కూడా ఈ సంవత్సరం అయితే నాటుకోవడం జరిగింది. సో ఈ బంజారా ఎయిట్ ఫైవ్ సిక్స్ కూడా మీకు ధర విషయంలో నాలుగు వేల డిఫరెన్స్ కనపడినప్పటికీ దిగుబడి విషయంలో ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే మొక్క ఒక నలభై రోజులు పట్టిన కాడ నుంచే మొక్క మీకు కాస్తనే ఉంటుంది. మీరు కోతలు కోసుకుంటూ ఎప్పటికప్పుడు కాయ కటింగ్ చేసుకుంటూ మీరు ఎక్కువ కోతలు కొయ్యగలిగితే సో మీకు ఇది బంజారా కూడా మీకు ఎక్కువగా దిగుబడి ఇచ్చే అవకాశాలు ఉంటుంది. వీటితో కంపేర్ చేసినప్పటికి బలమైన నేలలో వేసి పేపర్ మీద వేసుకొని కొంచెం జాగ్రత్త తీసుకుంటే నలభై నుంచి యాభై క్వింటాల దగ్గరగా తీసిన రైతులైతే ఒకళ్ళిద్దరైతే మనకి తెలిసిన రైతులైతే కనుక ఉండడం అయితే జరిగింది. సో అంటే కనీసం ఒక ముప్పై ఐదు క్వింటాలు కనుక ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు మీరు తీస్తే కనుక తేజాలు ఇరవై క్వింటాలు తీసే వాళ్ళకి ఈ ముప్పై ఐదు క్వింటాలు తీస్తే కనుక ఈ ఈ బంజారా ఎయిట్ ఫైవ్ సిక్స్ మీకు గిట్టుబాటు అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే దీనికి కొంచెం విల్ట్ ఏదన్నా తగిలి తగిలే భూమి ఉందంటే ఖచ్చితంగా మీరు ట్రైకోడర్మా సుడోమోనాస్ కల్చర్ లాంటిది వేసుకొని ఈ వెరైటీని వేసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు సాటిస్ఫై అవుతారు. సో ధర విషయంలో కాకపోయినా దిగుబడి విషయంలో అండ్ దాంతోపాటు కొంచెం రిస్క్ అనేది మీకు కొంచెం పెద్ద నల్లున్నా దోమ ఉన్నా పెద్ద రిస్క్ అనేది చాలా తక్కువగా ఉంటుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో అంత ఇబ్బంది విల్ట్ గురించి కూడా వచ్చినప్పటికీ కూడా చచ్చిపోవడం అట్లా అయితే కనుక నాకైతే కనుక అనిపించలేదు. బట్ కాకపోతే కొంచెం కల్చర్ అనేది పెంచుకొని వేసుకుంటే ఈ బంజారా ఎయిట్ ఫైవ్ సిక్స్ కూడా మీకు మంచి దిగుబడి ఇస్తుంది. సో ధర విషయంలో సాటిస్ఫై అవ్వకపోయినా దిగుబడి ఆ వారం మీకు డబ్బులు అనేది కవర్ అయిపోతూ ఉంటుంది అనేది నేనైతే కనుక క్లియర్గా చెప్పగలను. అండ్ దాంతోపాటు కూలీల సమస్య కూడా కొంచెం తగ్గే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీరు చెట్టును పెంచగలగాలి, అంతకు మించి మీరు చేసేది ఏమీ ఉండదు. సో కోతలు కోస్తూ ఉంటే మీరు కాయ పడుతూనే ఉంటుంది, వచ్చిన పూత ప్రతిదీ కూడా కాయ అవుతూనే ఉంటుంది ఈ బంజారా ఎయిట్ ఫైవ్ సిక్స్లో. సో దీనికి ఉన్న ప్లస్లు అయితే కనుక అది. సో దీనికి కూడా డిమాండ్ ఎంతో కొంత మైనస్ ప్లస్లు మైనస్లు ఉన్నప్పటికీ కూడా ఇంకా డిమాండ్ నడవడానికి కారణం ఏంటంటే దిగుబడి మటుకి మంచి దిగుబడి వస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి మీకు భీష్మ. ఈ భీష్మ అనేది మీకు మీకు తేజాల్లోనే కొంచెం టాలరెన్స్ టాలరెన్స్ అనేది అధికంగా ఉంటుంది వీటిలాగానే. కాకపోతే కనుక మనకి గత సంవత్సరం అనేది కొంచెం వేసిన వాళ్ళకి కొంచెం పాజిటివ్ ఫీడ్బ్యాక్ అనేది కొంచెం అధికంగా ఉంది అని చెప్పి చాలామంది చెప్పడం అయితే జరుగుతుంది. అయినప్పటికీ కూడా మీకు కాయ ఎంతవరకు తెల్లకాయ వస్తుంది ఏంటిది అనేది మనం అయితే కనుక గమనించలేదు. ఈ హనిష్ట భీష్మాకి కూడా వేసిన రైతులు కానీ అక్కడ చూసిన రైతుల మటుకి కొంచెం డిమాండ్గా ఇప్పుడు ఉన్న పరిస్థితులు అయితే కనుక ఈ భీష్మాకి కూడా కొంచెం డిమాండ్ నడుస్తుంది అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో దీనికంటే నేను ఇంకొకటి వెరైటీ వచ్చేసరికి అగ్రోషియా వాళ్ళది హాట్ స్టార్. ఈ అగ్రోషియా వాళ్ళది హాట్ స్టార్ బ్లాక్ సాయిల్లో వేశారు. సో ఆ ఏరియా మొత్తం కూడా పోయినా కానీ ఈయనకి ఒక ఇరవై ఐదు క్వింటాల వరకు కూడా వచ్చినాయి. దాంతోపాటు వచ్చేసరికి తిను కోతలు కూడా కోపించలేదు, ఒకటే కోత కోపించాడు. అండ్ దాంతోపాటు మీకు కింద ఆకు మొత్తం కూడా ఇలా పడిపోయి కింద బూజేసినా కానీ కాయలకైతే బూజు అయితే నాకైతే కనిపించలేదు. అండ్ దాంతోపాటు తెల్లగాయ కూడా ఎక్కువగా వస్తున్నట్టు కనిపించలేదు. మనకి డిసెంబర్లో పడినప్పటికీ వర్షం నాకైతే కనుక కనిపించలేదు. నేను అబ్జర్వ్ చేసింది అయితే ఆ పాయింట్ అనేది ఖచ్చితంగా కూడా ఎంతో కొంత నాకు ఫేవర్గా అనిపించింది. అండ్ దాంతోపాటు తొడిమ మీద బూజు వచ్చింది కానీ కాయ మీద బూజు కనిపించలేదు అనేది నేను కొంచెం ఈ ప్రెస్ చేసి చెప్పడానికి, అంటే దీన్ని ఈ అగ్రోషియా హాట్ స్టార్ చెప్పడానికి ప్రిఫర్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే కనుక అదే. అండ్ దాంతోపాటు మొదట్లో అమ్మిన వాళ్ళు మొత్తం కూడా తేజాలతో పాటే అమ్మారు. దాని తర్వాత అమ్మిన వాళ్ళు వెయ్యి వెయ్యి రూపాయలు ఆ రేంజ్లోనే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, పదిహేను వందలు లోపు సింపుల్గా. సో వేరే వెరైటీలు కంపేర్ చేస్తే నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేల రూపాయల వరకు కూడా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇది అంత డిఫరెన్స్ లేదు అనేది రైతులు ఇస్తున్న ఫీడ్బ్యాక్. సో ఈ సంవత్సరం అంత ఓవర్ టెంపరేచర్స్ ఉండడం వల్ల కొంచెం ఇంకొంచెం సన్నం రావడానికి కూడా అదొక ప్లస్ అని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ ఇయర్ ఉంటే కనుక ఎంత ఉన్నా కానీ మిగతా వాటితో కంపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా కూడా ఈ హాట్ స్టార్ అనేది కొంచెం పాజిటివ్ రేటింగ్ ఎక్కువ ఉందని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ ఇయర్ కూడా ఫీడ్బ్యాక్ అనేది ఎలా ఉంటుంది ఏందనేది అందరూ వేస్తే కనుక ఖచ్చితంగా కూడా ఇంకా మనకి జెన్యున్ రిపోర్ట్ అనేది అధికంగా రావడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు ఒక రైతు అయితే ఫోన్ చేయడం జరిగింది, అన్న సౌట్ చేయనన్న నాకు ఇరవై ఎనిమిది క్వింటాలు వచ్చింది, కాయ వెయిట్ తక్కువ అయినప్పటికీ కూడా నాకు మంచి దిగుబడి వచ్చింది, నాకు వెయ్యి పదిహేను వందల రూపాయల డిఫరెన్స్తోనే నాకు కళ్ళంలో అయితే కనుక కొన్నారని చెప్పి రైతులు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ పాయింట్లన్నీ అబ్జర్వ్ చేసినప్పుడు వీటిలో కొంచెం హాట్ స్టార్ అనేది కొంచెం బెటర్గా ఉన్నది అనేది రైతుల ఫీడ్బ్యాక్ కానీ నేను అబ్జర్వ్ చేసిన కొన్ని పాయింట్లో కానీ కొంచెం బెటర్గా ఉంది అనిపిస్తుంది. కాకపోతే కొంచెం కోతలు కనుక కోసుకోగలిగితే ఖచ్చితంగా కూడా ఇది కూడా బంజారా అంత దిగుబడి రానప్పటికీ కూడా కొంచెం తేజాలోకి దగ్గరగా పోతుంది కదా, నాలుగైదు క్వింటాలు తక్కువైనప్పటికీ కూడా మీకు తేజాలో దగ్గరగా పోతుంది కాబట్టి రేటు విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వరు అనేది కాన్సెప్ట్. ఓకేనా? సో బంజారానేమో మీకు ఎక్కువ దిగుబడి వస్తుంది. సో మంచి బ్లాక్ సాయిల్లో పడితే హాట్ స్టార్ కంటే కూడా బంజారానే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇది తేజాకి కొంచెం దగ్గరగా పోతుంది, దా దానికి దీనికి కొంచెం గ్యాప్ ఉంది. సో ఓవరాల్గా కంబైన్ చేస్తే బలమైన నేలుండి మీకు పేపర్ మీద వేసుకునే వాళ్ళు కానీ వీళ్ళు కానీ బంజారాని అయితే ప్రిఫర్ చేయొచ్చు. అండ్ లేదంటే మీరు నాకు ఇరవై క్వింటాలు పాతి క్వింటాలు అసలు నాకు పెద్ద ఇబ్బందిగా ఉంటుంది అనుకున్న వాళ్ళు మీరు హాట్ స్టార్కైనా మీరు వెళ్ళినా కానీ కొంచెం మీరు సాటిస్ఫై అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో వీటిల్లో కూడా గతంలో కంటే కూడా బొబ్బరి శాతం అనేది అంతకుముందు అసలు రాకపోయినప్పటికీ కూడా గత సంవత్సరం నుంచి చూసినప్పుడు ఖచ్చితంగా కూడా పది నుంచి ఇరవై శాతం వరకు కూడా వీటిల్లో కూడా బొబ్బరి శాతం అనేది తగిలిందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. దానికి కారణం ఏంటంటే విపరీతంగా దోమ. సో ఈ సంవత్సరం అంత దోమ ఉంటుందా ఉండదా అనేది మనకి ఫ్యూచర్ని బట్టి అర్థమవుతుంది తప్ప ఇప్పుడే మనం డిసైడ్ చెప్పలే చేసి చెప్పలేని పరిస్థితి అయితే ఉంటాయి కాబట్టి సో వీటిల్లో ఉన్న వెరైటీల్లో ఈ ఈ వెరైటీలన్నీ కూడా బెటర్గా ఉన్నాయి. అండ్ దాంతోపాటు Induce two double zero two అంటే రెండు వేల రెండు, సో ఇది కూడా మంచి ఫీడ్బ్యాకే ఉంది. కానీ మీకు తేజాల కంటే కూడా మీకు ఏదైతే పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేల రూపాయలు నడుస్తుంటే, ఇరవై వేలు నడుస్తుంటే ఇది పదహారు వేల నుంచి పదిహేడు వేల రూపాయలు సేమ్ shark one టైప్లో కనుక మీకు ప్రైజ్లు అయితే పడుతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. సో దిగుబడి విషయంలో ఈ Indus two double zero two కూడా షార్క్తో పాటు కంటే కూడా కొంచెం బెటర్గా ఉన్నాయి అనే ఫీడ్బ్యాక్ కూడా కొంతమంది రైతులు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఒకసారి మీ ఏరియాలో ఒకసారి మీరు అవగాహన చేసుకొని ఆలోచన చేసుకొని మీ ఏరియాలో సూటబుల్లా కాదా అనేది ఆలోచన చేసుకొని దాన్ని బట్టి మీరైతే కనుక డెసిషన్ అయితే తీసుకోండి. సో తేజ వెరైటీల్లో the best tolerance వెరైటీలు ఏంటి అంటే ఇవే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఏదైతే చెప్పానో సో ఈ వెరైటీలు అయితే కనుక మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చినాయి, మంచి దిగుబడి ఇస్తున్నాయి అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. బొబ్బర తక్కువగా ఉన్న వెరైటీలు కొంచెం తేజాలకు అటు ఇటుగా పోయే వెరైటీలు ఏమన్నా ఉన్నాయంటే అవి ఇవే నా మనకి తెలిసినవి అయితే. సో ఇవి కాకుండా ఇంకా ఏదైనా చిన్న కంపెనీ అయినా పెద్ద కంపెనీ అయినా కానీ ఇంకేదన్నా కొంచెం బెటర్గా ఉంది అనుకుంటే కనుక ఖచ్చితంగా నాకు తెలియచేయండి, దాని గురించి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. సో అది నచ్చినట్లయితే కనుక దాని ఫీడ్బ్యాక్ కూడా అందించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని. మరొక వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఎంత కంటెంట్ మీకు జెన్యున్గా అందించాలి, ఉన్న వాస్తవాన్ని మీకు ప్రతి రైతుకి క్లియర్గా అర్థం అవ్వాలనే ఉద్దేశంతోనే ఇంత టైం తీసుకొని అయినా కానీ సో ఏ ఒక్క రైతుకి ఇబ్బంది పడకుండా ప్రతి రైతుకి అర్థమయ్యే విధంగా సో క్లియర్గా చెప్తున్నాను అనేది నా ఉద్దేశం. మీ ఉద్దేశం కూడా అదే ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా కూడా మీ ఒపీనియన్ తెలియచేయండి. మా వీడియోలు నచ్చుతున్నాయా నచ్చట్లేదో కూడా తెలియచేయండి. సో నాలో ఏమైనా తప్పులు ఉన్నా కానీ సరిదిద్దుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. Thank you అండి. Bye bye, love you all.